అందరికీ నమస్కారం అండి. మనం ఇక్కడ ఫీల్డ్ విజిట్ చేద్దామని వచ్చాము. విలేజ్ పేరు వచ్చి కొరకోన్పల్లి, గౌన్పల్లి దగ్గర ఉంటుంది. సుమారు ఒక గౌన్పల్లి నుంచి ఇక్కడికి ఒక మూడు కిలోమీటర్ దూరంలో ఉన్నాము. ఇక్కడ వచ్చి టమాటా ఏరియా సుమారు వచ్చి ఈ ఊరు దగ్గర మనకు తెలిసి ఒక యాభై నుంచి వంద ఎకరాలు నాటుతారు ఇయర్ ఇయరు. ఈసారి వచ్చి మనతో ఫాలో అయినారు బ్రదర్ వచ్చి సంపత్ కుమార్ అని, మంచి అంటే బెంగళూరులో ఉంటారు. ఈసారి ఫస్ట్ టైం వచ్చి వ్యవసాయంలో దిగి మనతో ఫాలో అయినారు. ఒకసారి మనత మన ఛానల్ తరపున మాట్లాడదాము, పరిచయం చేసుకుందాం. నమస్తే బ్రో, మీ పేరు చెప్పండి, ఊరు పేరు?
నమస్తే సార్. మా పేరు సంపత్ కుమార్, మాది వచ్చి కొరకోంపల్లి సార్.
మీరు టమాటా ఈసారే ఫస్ట్ టైము, ఎప్పుడు టమాటా వేసిండ్లా?
ఈసారి ఫస్ట్ టైం. లేదు లేదు లేదు.
ఓకే ఓకే. ఎట్లా ఈ ఊరు దగ్గర వైరస్ ఎక్కువ అంటున్నారు, ఎందుకు వైరస్ ఎందుకు వస్తుంది ఎక్కువ?
Why వైట్ ఫ్లెష్ చాలా ఉంది సార్.
White fly, white fly ఏ దాని వల్ల ఎక్కువ వస్తుంది? ఈ ఊరికాడ ఏమన్నా క్యాబేజీ, కాలీఫ్లవర్ ఏమన్నా వేస్తారా?
ఈ లేదు సార్, చాలా సార్.
ఓకే ఓకే. చూడండి, కాలీఫ్లవరు క్యాబేజీ ఉండే చుట్టుపక్కల ఒక ఐదారు కిలోమీటర్లు అనేది వైట్ ఫ్లై అనేది హెవీగా వస్తుంది. అందుకోసమే మీకు మరోసారి తెలియజేస్తున్నాము, వైట్ ఫ్లైకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అదే కాకుండా ఈ క్యాబేజీ కాలీఫ్లవర్ ఉండే కాడ టమాటాకి కొంచెం దూరంగా ఉండండి టమాటా వేసే రైతులు. అందుకోసమే మరి ఒకసారి తెలియజేస్తున్నాము. ఇక్కడ మీరు ఛానల్ మన ఛానల్ ఫాలో అయ్యి స్ప్రే చేస్తున్నాము అన్నారు కదా, మీకు ఈ ఛానల్ ఫాలో అవ్వడం వల్ల మీకు ఏమన్నా ప్రయోజనం ఉందంటారా?
ఫాలో సార్ ఉంది సార్, కంపల్సరీ ఉంది సార్.
ఓకే ఓకే. ఈ టమాటాకి ఇప్పటికి ఎన్ని రోజులు అయింది మొత్తము?
ఇది నలభై రోజులు అయింది సార్.
నలభై రోజులు. మీరు ఇరవై రోజుల నుంచి మీరు ఫాలో అవుతున్నారు కదా, అప్పుడు ఫస్ట్ టైం మీరు ఏం స్ప్రే చేశారు?
అవును సార్. సార్ ఫస్ట్ టైము
సిమోడిస్,
సిమోడిస్
అమిషా టాప్, క్వాంటిస్, ఈ మూడు రకాలు మీకు చెప్పాం కదా.
అమిస్ అమిస్టార్ సాపు క్వాంటిస్ సార్.
సర్వం అని చాలా రకాల వీడియోల్లో చెప్పాము. సర్వం అంటే మామూలుగా యాక్చువల్లీ మీకు చెప్పేది సిమోడిస్, పెగాసస్, మిరావిడ్, క్వాంటిస్. మిరావిడ్ అందుబాటులో లేదని అమిషా టాప్ తెచ్చుకొని స్ప్రే చేశారు ఈ అబ్బాయి. ఈ మూడు రకాలు స్ప్రే చేయడం వల్ల ముడత కానీ, దోమ కానీ, అలాగే పచ్చదోమ కానీ, నల్లి కానీ, ఎర్రనల్లి కానీ ఇవన్నీ తగ్గినాయి. అదే విధంగా ఊచిగా ముడత చూడండి ఏ విధంగా తోట వస్తుంది అనేది మీరే గమనించగలరు. ఇంకోటి ఏమంటే క్వాంటిటీస్ వచ్చి న్యూట్రియన్స్ ఇవన్నీ వాడారు, బాగా వస్తుంది తోట అయితే. ఎవరైనా కానీ సర్వం అనేది ముప్పై రోజుల లోపల, ఇరవై ఇరవై పైన ముప్పై నలభై రోజుల లోపల అనేది సర్వం ఒకసారి స్ప్రే చేస్తే మీ తోటలు అనేది బాగా వస్తాయి అనేది మరొకసారి నిరూపించడం అనేది జరిగింది. తర్వాత స్ప్రేయింగ్ ఏమి ఇచ్చారు?
సార్ తర్వాత నానో డిఏపి కొట్టాను సార్.
నానో డిఏపి ఎందుకు వాడారు?
నానో డిఏపి ఆకు ప్రాస్పరస్ తక్కువయ్యి అందుకు వాడాం సార్.
ఓకే ఓకే అండి. మీకు చాలా వీడియోల్లో చెప్పాను, మీకు భాస్వరం అనేది చాలా తక్కువైతా ఉంది. తర్వాత దానికి వచ్చి ఇంక తెగులు అంటాము, వైలెట్ కలర్ అంటాము, ఆకు ఎంత పర్పుల్ కలర్ అంటాము. దీనికంతా ఇట్లా ఆకంతా ఇట్లా కలర్ వస్తూ ఉంటుంది. దీనికంతా మీకు చెప్పాము కదా, నానో డిఐపి అనేది వాడుకోండి. నానో డిఐపి అనేది చాలా కంపెనీల్లో వచ్చాయి. నానో డిఐపి ఎకరాకు వచ్చి ఒక లీటర్ లెక్కన స్ప్రే చేసుకుంటే ఆ రోగానికి అనేది కొంచెం కంట్రోల్లో చేసుకోవచ్చు. తర్వాత మీరు వైరస్కి మళ్ళీ ముడతకని ఏమేమి కొట్టారు?
సార్ బయోవిటా, పెగాసస్, టమాటా సార్.
బయోవిటా, పెగాసస్, టమాటాపు. మనము ఇది కూడా చాలా వీడియోల్లో చెప్పాము మీకు. వైరస్ కని పెగాసస్, టమాటాపు, బయోవిటా ఇవి కూడా స్ప్రే చేశారు బ్రదరు. ఒకసారి చూడండి, మనము ఏదైనా కానీ వీడియోల్లో చెప్పిన రిజల్ట్ అనేది ఉంటుందనేది మరోసారి మీకు చూపించడం జరుగుతుంది. మీకు ఎలా ఫీల్ అవుతున్నారు మన ఛానల్ మీరు చూ
సార్ మన ఛానల్ చూసినాక చెట్లు భలే బాగుండదు సార్. ముడత గిడత ఏమీ లేదు.
మళ్ళీ ఒకసారి సిమోడిస్ రెండోసారి కొట్టారు కదా, అది ఒకసారి మళ్ళీ రెండోసారి మీకు తోట ఎలా అనిపించింది ముందుటికి ఇప్పటికి?
కొట్టాం సార్. ముందుటికి ఇప్పటికి హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు బాగుంది సార్ తోట. అప్పుడు ముడత అనేది స్ప్రెడ్ అయితా పోతా ఉండే, ఎప్పుడు సిమోడిస్ అంతా కొడుతామో కరెక్ట్గా అప్పుడు స్టాప్ అయిపోయింది.
ఓకే ఓకే. మీరే కాకుండా మీ పక్కన వాళ్ళకి కూడా చెప్తారా?
చెప్తాం సార్.
ఓకే అండి, ఓకే, thank you అండి.